Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట సామెతల గ్రంథం 14వ అధ్యాయం 21వ వచనం. బీదలను కటాక్షించువాడు ధన్యుడు. ప్రియమైన వార్లారా, ఈ వాక్యము దేవుని హృదయాన్ని ప్రతిబింబిస్తూ ఉంది. దేవునికి బీదలపై, బలహీనులపై, నిరుపేదలపై ఎంతో దయ, కరుణ కలిగి ఉంది. ఆయన మనకు చెబుతూ ఉన్నాడు, బీదలను కటాక్షించువాడు ధన్యుడు. అంటే దయ, కరుణ, సానుభూతి కలవాడు దేవుని దృష్టిలో ఆశీర్వాదముతో నిండినవాడు. మనలో చాలామంది సంపద, పదవి, గౌరవం వెంబడిస్తాము. కానీ దేవుడు కోరేది మన హృదయములో ప్రేమ, దయ, కరుణ. ఒకరికి అవసరం ఉన్నప్పుడు ఆ వ్యక్తికి సాయం చేయడం అది కేవలం మనసులోని మంచితనం మాత్రమే కాదు, అది దేవుని సేవే. సామెతల గ్రంథం 19వ అధ్యాయం 17వ వచనములో, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారం చేయును. అంటే దేవుడు మనం చేసిన చిన్న కరుణను కూడా మర్చిపోడు. మనం ఒకరికి భోజనం పెట్టినప్పుడు, దుస్తులు ఇచ్చినప్పుడు, వారిని పరామర్శించినప్పుడు దేవుడు దాన్ని తనకే చేసినట్లు తీసుకుంటాడు. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో యేసయ్య చెప్పిన మాట, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరుల్లో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. ఈ వాక్యము ప్రతినిత్యము మన జ్ఞాపకం చేస్తుంది. దయగల హృదయం ఉన్నవాడు నిజమైన ధన్యుడు. అలాంటి వారి జీవితంలో దేవుని కరుణ, రక్షణ, ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, మీ చుట్టూ అవసరములో ఉన్నవారు ఉన్నారా? బీదలకు సహాయం చేయడం ద్వారా మీరు దేవుని హృదయాన్ని తాకుతున్నారు. మీ దయ వల్ల ఒకరు కన్నీళ్లు ఆగిపోవచ్చు, ఒకరి నమ్మకం పునరుద్ధీకరించబడవచ్చు. దేవుడు అటువంటి దయగలిగిన వారిని రక్షించి కష్టకాలంలో వారిని నిలబెడతాడు. కీర్తనల గ్రంథం 41వ కీర్తన మొదటి 2 వాక్యములను గమనించగలిగితే, బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును, యెహోవా వానిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును. ఆత్మీయుడిగా నీవు ఇతరులపైన దయ చూపించు. నీ దయకు ప్రతిగా దేవుడు నీ జీవితంలో ఆశీర్వాదపు తలుపులు తెరుచునుగాక. ప్రార్థన. కరుణ కటాక్షములు కలిగిన దైవమా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో మా జీవితాల్ని మీ చేతులకు పరిపూర్ణంగా అప్పగిస్తున్నాం.
మీరు బీదల పక్షముగా నిలిచే దేవునిగా ఉన్నందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా హృదయంతరంగాల్లో కూడా మీ దయను, ప్రేమను, కరుణను అనుగ్రహించండి. అవసరములో ఉన్నవారిని గుర్తించి వారికి సహాయము చేయనట్లుగా మమ్మల్ని ఉపయోగించుకొనమని కోరుకుంటూ ఉన్నాం. యేసయ్యా, మీ చేతులకు మా జీవితాల్ని అప్పగిస్తూ ఉంటుండగా మీ ప్రేమను ప్రత్యక్షపరిచే సాధనముగా మేము జీవించినట్లుగా మీ సహాయం దయచేయండి. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమున మీరు వారిని తప్పిస్తారని ప్రతి ఒక్కరూ గ్రహించున్నట్లుగా తండ్రి వారి యొక్క హృదయంతరంగాల్లో ఈ మాటలు స్థిరపరచండి. అనేకుల కన్నుల ఎదుట మీ నామ మహిమార్థమై మేము జీవించున్నట్లుగా మీ సహాయము మాకు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మీ హృదయమును దయతో, కరుణతో నింపి అనేకుల జీవితాలకు ఆశీర్వాదకరంగా నిలుపునుగాక. ఈ సందేశం మీ హృదయాన్ని దర్శించినట్లయితే దయచేసి ఇతరులకు షేర్ చేయండి. వారు దేవుని దయను, ప్రేమను ఇతరులకు కనుపరుచున్నట్లుగా వారి జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చబడునుగాక.